పంతొమ్మిది వందల అరవై ఫిబ్రవరి నాటి చందమామ బేతాల కథ జరగని వివాహం పట్టువదలని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీ పట్టుదల అద్వితీయమైనది కాని ఎలాంటి సుఖం ఆశించి నువ్వు ఇలాగ శ్రమపడుతున్నావో అర్థం కాకుండా ఉన్నది నువ్వు కూడా ప్రమోదకుడిలాగా నిష్కారణంగా సుఖాన్ని దూరం చేసుకుంటున్నావని తోస్తున్నది శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు గౌతమీ నది గల ఎత్తైన కొండల మధ్య లోతైన లోయ ఒకటి ఉండేది ఆ లోయలో కొద్ది ఇళ్ళు మాత్రమే ఉండేవి ఆ ఇళ్లలో నివసించే వాళ్లకు బయటి ప్రపంచంతో ఏమి సంబంధం ఉండేది కాదు బయటి ప్రపంచానికి అయినాక మూడు గడియల దాకా ఈ లోయలో సూర్యకాంతి కనిపించేది కాదు అలాగే సూర్యాస్తమయం కూడా రెండు మూడు గడియలు ముందుగానే జరిగిపోయేది సలయాళ్లతోనూ చక్కని పూల చెట్లతోనూ పళ్ళ చెట్లతోనూ ఈ లోయ భూలోక స్వర్గంలాగా ఉండేది ప్రమోదకుడు ఈ లోయలోనే పుట్టి పెరిగాడు అతని తండ్రికి ఏ లోటు లేదు ఆ తండ్రికి ప్రమోదకుడు ఒక్కడే కొడుకు వాడు ఐదారేళ్ల కుర్రవాడై ఉండగా ఒకనాడు తండ్రి వంట లోయలో నుండి ఒక కొండ మీదకు ఎక్కాడు వాళ్ళు శిఖరాన్ని చేరుకున్నాక ప్రమోదకుడికి కొండవైపున ఆకాశం తగిలేదాకా మైదానాలు ఉండటం కనబడింది వాడు ఆ మైదానాలను చూసి తన లోయకేసి చూస్తే ఎంతో చిన్నది అనిపించింది నాన్న ప్రపంచం ఇంత పెద్దదా అని వాడు తండ్రిని ఆశ్చర్యంగా అడిగాడు తండ్రి నవ్వి నాయనా ప్రపంచమంతా నీకు అప్పుడే కనబడింది అనుకుంటున్నావా అది అంతులేనిది అందులో మహానగరాలు ఉన్నాయి మహానదులు ఉన్నాయి మహా సముద్రాలు ఉన్నాయి అన్నాడు ప్రమోదకుడు తండ్రిని అడిగి ఆ నగరాలను గురించి అక్కడ జీవితం గురించి సముద్రం గురించి అందులో ప్రయాణించే నౌకలను గురించి వివరంగా తెలుసుకున్నాడు వివరాలు తెలుసుకుంటున్న కొద్దీ వాడికి ఈ విశాల ప్రపంచమంతా తిరగాలని వింతలన్నింటినీ చూసి ఆనందించాలని గాఢమైన కోరిక కలిగింది తండ్రి వర్ణించిన ప్రపంచపు వింతలను గురించి అస్తమానము కలవరిస్తూ కాలం గడపసాగాడు ప్రమోదకుడు పదహారేళ్ల వాడయ్యాడు ప్రపంచ పర్యటన చేయాలనే కోరిక వాడిలో ఎప్పటికన్నా ఇంకా తీవ్రంగా ఉన్నది ఈ సమయంలో వాడు ఉండే లోయలోకి ఒక పెద్ద మనిషి వచ్చాడు ప్రమోదకుడు ఆ పెద్ద మనిషితో స్నేహం చేసి ఆయన ద్వారా ప్రపంచపు వింతలు మళ్లీ తెలుసుకుని పట్టరాని ఉద్రేకంతో నేను నా జీవితం అంతా ఇక్కడే గడిపాను ఇంత విశాల ప్రపంచాన్ని ఎప్పుడు చూద్దామా అని నా ప్రాణం కొట్టుకుపోతున్నది అన్నాడు ఈ మహాపట్టణాలన్నీ తిరిగి సముద్రాలు దాటితే నీకు ఎక్కువ ఆనందం కలుగుతుందనుకుంటున్నావా నీకు ప్రపంచంలో ఉండే వింతలే తెలిసాయి కానీ అక్కడి బాధలను గురించి కొంచెం కూడా తెలిసినట్టు లేదు నేను ప్రపంచం చాలా చూశాను మీ లోయ లాంటి సుఖమయమైన ప్రదేశం నాకెక్కడా కనిపించలేదు మహారాజుల ఇళ్లలో కూడా ఈ శాంతి సౌఖ్యాలు దొరకవు అందుచేత నీకు కావలసింది ఆనందమే అయితే నువ్వు ఈ లోయను విడిచి ఎక్కడికి వెళ్లకు అన్నాడు ఆ పెద్ద మనిషి ఇంత విశాల ప్రపంచం ఉండి ఈ లోయలోనే జీవితమంతా గడపటం జీవించటం అని అనిపించుకుంటుందా అన్నాడు ప్రమోదకుడు వెర్రివాడా ప్రపంచమంతా నువ్వు ఎలాగూ చుట్టి రాలేవు ఒక్క ప్రపంచం గురించే ఎందుకు విచారిస్తున్నావు సృష్టి ఇంకా విశాలమైనది తల ఎత్తి ఆ నక్షత్రాలను చూడు మన ప్రపంచం కంటే అనేక కోట్ల రెట్లు పెద్దవి అయిన బ్రహ్మాండాలు సృష్టిలో ఉన్నాయి వాటిలో ఎన్ని వింతలు ఉన్నాయో ఎవరికీ తెలియదు ఆ బ్రహ్మాండాలు మన కళ్ళ ఎదటే ఉన్నప్పటికీ వాటిని చేరుకోలేం కదా అన్నాడు ఆ పెద్ద మనిషి ఈ మాటల మూలంగా ప్రమోదకుడి అభిప్రాయం మారిపోయింది అందుచేత తన తల్లిదండ్రులు చనిపోయినాక కూడా ఆ లోయ విడిచి ఎక్కడికి వెళ్ళక ఇంటనే ఉండి తనకు ఉన్న ఆస్తిని చూసుకోసాగాడు ప్రమోదకుడి గురించి అందరికీ తెలుసును అలాగే అందరి గురించి ప్రమోదకుడికి తెలుసును కానీ అతను ఎవరితోనూ అంత కలుపుగోలుగా ఉండక ఎప్పుడు ఇంకొక ప్రపంచంలో ఉన్నవాడిలాగా కనబడడం చేత వాళ్ళంతా దూర దూరంగా ఉండేవాళ్ళు అతనికి వివాహ వయస్సు వచ్చింది పిల్లాడాలంటే ఆ లోయలోనే కొందరు కన్యలు ఉన్నారు కానీ వాళ్ళల్లో ఒక్కరూ అతనికి నచ్చలేదు అతను పెళ్లి తల పెట్టనూ లేదు ఇంతలో ఒక సంఘటన జరిగింది లోయ చివర నివసించే కులశేఖరుడు అనే ఆయన తన ఇంటిని పడగొట్టించి ఇంకా పెద్ద ఇల్లు కట్టించ సంకల్పించి ఒక నెలపాటు ప్రమోదకుడి ఆతిథ్యం కోరాడు ఎందుకంటే ప్రమోదకుడి ఇల్లు విశాలమైనది అందులో అతను ఇద్దరు నౌకరులు మాత్రం ఉన్నారు ప్రమోదకుడు కులశేఖరుణ్ణి తన ఇంట ఉండమన్నాడు కులశేఖరుడు తన కుమార్తె అయిన మందాకినితో సహా ప్రమోదకుడి ఇంటికి వచ్చేశాడు ప్రమోదకుడు మందాకిని అంత బాగా ఎరగడు ఆమె అందగతే అని ఎంతో మంది పెళ్లాడతానని వస్తే నిరాకరించిందని అతను విని ఉన్నాడు ఇప్పుడు ఆమె తనకు సమీపంగా వచ్చేసరికి ఆమెలో ఉన్న ఆకర్షణ ప్రమోదకుడికి పూర్తిగా తెలిసి వచ్చింది ఆమె అందమే కాక మాట తీరు పనులు చేసే పద్ధతి కూడా అతనికి ఇంపుగా కనిపించాయి ఇంత కాలానికి తాను పెళ్ళాడ తగిన కన్య కనబడింది కదా అని అతను సంతోషించాడు అయినా ప్రమోదకుడు తొందరపడక ఆమెపై తనకు కలిగిన సదాభిప్రాయం కాలంతో పాటు మారిపోతుందేమోనని చూశాడు రోజులు గడుస్తున్న కొద్దీ మందాకిని అతన్ని మరింతగా ఆకర్షించిందే కాని ఆమెలో అతనికి ఎలాంటి వెలితీ కనిపించలేదు అతను అనుమానాలన్నింటినీ కట్టిపెట్టి కులశేఖరుడితో ఒకనాడు అయ్యా మీకు మీ అమ్మాయికి సమ్మతమయ్యే పక్షంలో నేను ఆమెను వివాహమాడతాను అన్నాడు కులశేఖరుడు మందాకినితో ఈ సంగతి చెప్పేసరికి ఆమె తనకు అభ్యంతరం లేదన్నది ఇది జరిగిన కొద్ది రోజులకు ఒక సాయంకాలం వాళ్ళిద్దరూ ఒక కొండదారి వెంబడి ఏదో మాట్లాడుకుంటూ నడుస్తూ ఉండగా ఒకచోట మంచి సువాసన పుష్పాలు కనిపించాయి మందాకిని వెంటనే వెళ్ళి వాటిని కోసి కొన్ని తలలో పెట్టుకుని మరికొన్ని చేత పట్టుకుని ప్రమోదకుడి వద్దకు వచ్చింది పూలు చెట్టున ఉండగా చూస్తుంటేనే ఎక్కువ ఆనందంగా ఉంటుంది కాదు అన్నాడు ప్రమోదకుడు నాకు అలా కాదు చెట్టున అందమైన పూలు కనిపిస్తే చాలు నా ప్రాణం వాటి కోసం కొట్టుకుపోతుంది వాటిని దాకా నా ఆరాటం తగ్గదు అన్నది మందాకిని మురనాడు ఉదయం మందాకిని కనిపించగానే ప్రమోదకుడు నీతో ఒక్క విషయం చెప్పాలని నేను రాత్రి అనుకున్నాను మనమిద్దరము ఎంతో స్నేహంగా ఉంటున్నాం ఈ స్నేహం మనకు ఆనందం కలిగిస్తున్నది మనం పెళ్లాడినంత మాత్రం చేత ఈ ఆనందం హెచ్చుతుందని నాకు తోచదు నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు వెంటనే మందాకిని అతని అభిప్రాయం మారినట్లు తెలుసుకుని నన్ను పెళ్లాడమని నేను మిమ్మల్ని ఒత్తిడి చెయ్యబోవటం లేదు పెళ్లి ప్రస్తావన ఎత్తినది మీరే కాని నేను కాదు అయినదేదో అయ్యింది ఇక ఈ విషయం ఎత్తకండి అన్నది ఆమెకు తనపై కోపం వచ్చిందని ప్రమోదకుడు తెలుసుకున్నాడు కాని ఆ కోపం ఎలా పోగొట్టాలో అతనికి అర్థం కాలేదు మందాకిని తన తండ్రితో నాన్న నేను బాగా ఆలోచించుకుని ప్రమోదకుడిని పెళ్లాడరాదని నిశ్చయించుకున్నాను నువ్వు ఆ పెళ్లి విషయం ఇక తీసుకురాకు అన్నది తర్వాత కొద్ది రోజులకే కులశేఖరుడి కొత్త ఇల్లు తయారైంది తండ్రి కూతుళ్ళు వెళ్లిపోయారు కాలక్రమాన మందాకిని ఎవరెనో పెళ్లాడి వెళ్ళిపోయింది ప్రమోదకుడు జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోయాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా ప్రమోదకుడు ఇంత బుద్ధి తక్కువగా తాను ప్రేమించిన స్త్రీని తనను పెళ్ళాడటానికి ఒప్పుకున్న దాన్ని ఎందుకు పోగొట్టుకున్నాడు ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు ఇది ఏమంత గొడ్డు ప్రశ్న కాదు ప్రమోదకుడికి కావలసినది ఆనందమే కానీ అనుభవం కాదు అనుభవం అవసరం లేకుండా ఆనందాన్ని పొందవచ్చునని పదహారో ఏట తెలుసుకుని ప్రపంచాన్ని చూసి రావాలన్న ప్రయత్నాన్ని మానుకున్నాడు ఊలు కోసినప్పుడు మందాకిని అన్న మాటలను బట్టి అనుభవం ద్వారా ఆనందం నశిస్తుందని తెలుసుకున్నాడు మందాకిని ద్వారా తాను తన ద్వారా మందాకిని పొందుతూ ఉన్న ఆనందం పెళ్లి మూలంగా నశిస్తుందని భయపడి అతను పెళ్లి ప్రయత్నం మానుకున్నాడు అయితే మందాకినికి కావలసినది అనుభవమే కానీ ఆనందం కాదు అందుకే ఆమె చెట్లపై ఉండే పూలు చూసి తృప్తి పడక వాటిని కోసి తన సొంతం చేసుకునేది అటువంటి మనిషి తాను ప్రేమించిన మనిషి స్నేహం ద్వారా కలిగే ఆనందంతో ఎన్నడూ తృప్తి పడలేదు అందుకే వాళ్ళిద్దరికీ వివాహం జరగలేదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు కల్పితం స్వస్తి